ఓం గంగణపతి ఏనుమా ఆం సరస్వతి ఏనమ శ్రీమాత నమోన్మ ఓం నమః శివాయ శివాయ నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలబాయ్ నమోన్మ రాధాకృష్ణాయనమోన్నమ శ్రీమాత్రే నమోన్మ జయ గురు దాత్రేయాయ నమః యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ నమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి తీరని కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్రభగవాను సంచారం స్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల నలభై ఎనిమిది రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు మరియు డిసెంబర్ ఐదు ఆరో తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది మళ్ళీ ఆరు నెలల వారికి అంతా కూడా ఈ యొక్క స్థిర స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది మరియు శనిషిడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది మిన రాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి తీల తీరని కలగా ఉండే అందరికీ మానవాళకంతా కూడా తీరని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి మంచి సొంతిల్లు అనేది ఉండాలి సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని చేసుకోవడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి గోచారీత్యా ధనయోగాలు సిద్ధించాలి అంటే ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి స్వగృహయోగ లాభాలు కలగాలంటే ఏ రకంగా పరిష్కారాలు చూసుకోవాలో తెలుసుకుందాం ఎప్పుడు స్వగృహయోగం సిద్ధిస్తుంది అసలు ఏ గ్రహం కారణాలు అవుతాయి అనేది కారకత్వం అంతా కూడా గోచార చక్రవశాత్తు మరి చెప్పడం జరుగుతుంది జన్మజాతకంలో ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్నాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి ధనుసు రాశి ధనుసు లగ్నం జాతకులు ప్రధానంగా మీకు అంతా కూడా చతుర్థ నవమ స్థానాలు ఏకంగా ఏకంగా మంచిగా అనుకూలంగా ఉండాలి చతుర్థ స్థానాల్లో మంచి గ్రహాలు ఉండాలి మరియు చతుర్థ నవమాధిపతులు కూడా యోకరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోకరంగా ఉండడం వల్ల మార్పు మీకు అంతా కూడా సంబంధాలు రావడానికి భూ భూమి అంతా కూడా లాభాలు గణించడానికి అంటే పూర్వీకుల నుంచి భూమి అంతా కూడా సిద్ధించడానికి యోగరంగా ఉంటుంది మరియు ఇక్కడ ధనసు రాశికి చతుర్థ స్థానం అంతా కూడా మీనరాశి అవుతుంది మీనరాశి బృహస్పతి యోగరంగా ఉండాలి అంగారకుడు యొక్క ఉండాలి శుక్రుడు యొక్క రంగా ఉండాలి ఇక్కడంతా కూడా చంద్ర భగవానుడు యొక్క ఉండాలి తద్వారా చంద్ర భగవానుడు యొక్క రంగం ఉంటే స్థానం అవుతుంది అష్టమ స్థానాధిపతి అనే చంద్రభగవానుడు ఆకస్మికంగా ధనయోగాన్ని ఇచ్చే విధంగా మారుతూ ఉంటాడు అష్టమ స్థానంలో బృహస్పతి మార్పు స్థానంలో మార్పు కూడా అఖండమైన లాభాలు గణించడానికి రాష్ట్రాధిపతి స్థానంలో సంచారం జరిగేటప్పుడు అఖండమైన లాభాలు గణించడానికి ఆర్థికంగా రుణ బాధల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి రావడానికి అష్టైశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే గోచార రీత్యా మీనరాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం బుధ తోటి తులారాశిలో అంతా కూడా సూర్య భగవానుడు సంచారం చేయడం ప్రధానంగా అంగారకుడంతా కూడా తులారాశిలో సంచారం చేయడం బుధుడంతా కూడా తులారాశిలో సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం మరియు శుక్రుడంతా కూడా శుక్రుడు శుక్రుడంతా కూడా మీకంతా కూడా చూసుకుంటే యోగ భాగ్యానికి అధిపతి అవుతాడు నీచస్థానలో సంచారం చేస్తున్నారు స్వల్పంగా ఇక్కడ శుక్రుడు తప్ప మిగతా గ్రహాలు కొంచెం మీకు అనుకూలంగా ఉన్నాయి ఇక్కడ శనీశ్వరుడు ఒక దృష్టి అంతా కూడా దశమ దృష్టి రాశి మీద పడుతుంది ఒకటి స్వల్పంగా దోషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకం ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని పరిశీలన చేసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా స్వగృహయోగం అంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చెప్ప హోమాది కార్యక్రమాల్లో బృహస్పతికి శనీశ్వరుడికి రాహువుకి అంగారకుడికి మరియు ఇక్కడ శుక్ర భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృశ్య యోగం సిద్ధిస్తుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి కాస్తకర నవ్వాధిపత్య సూర్య భగవానుడు కూడా నీచస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఓం సూర్య అర్కాయనమ అర్క ఆయనమా మెత్త ఆయనమా బాణమైనమా పూషాయనమా ప్రచండ తీసిమా నమః సర్వలోక పితామహ సర్వశత్రు వినాశకరాయ నమః సవిత్ర సూర్య నారాయణ స్వామిని నమో నమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవాలి మాత్ర మార్తాండాయ నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవాలి ప్రతినించం కూడా మార్తాండాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రతి కూడా సుబ్రహ్మణ్య స్వామి చరిత్రని పారాయణం చేసుకోవడం మరియు మేధా దక్షిణమూర్తి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధిస్తాయి అఖండమైన అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మణదీపేశ్వరి వర్ణన ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి ప్రవచనంలాగా చదువుకుంటూ ఉండాలి ప్రతినించం కూడా మరది మణదీపేశ్వరి యొక్క చరిత్రని ప్రవచనంలాగా చదువుతూ ఉండడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు అఖండమైన లాభాలు సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా మీకు అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ఏ అమ్మవారి దైవల్ల మీకంతా కూడా మనదీపేశ్వరి వర్ణ చదువుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఓం హ్రీం మణిపేశ్వరి ఏ నమ ఓం హ్రీం మణదీపేశ్వరియ నమ ఓం హ్రీం ఏ నమ అనే నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మీకు అఖండమేళ లాభాలు సిద్ధించడానికి ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం యోగం వల్ల స్వగృహ యోగం సిద్ధిస్తుంది ఆర్థిక బాధల నుంచి బయటపడతారు అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మణదీపేశ్వరి చరిత్రని పారణం చేసుకోవాలి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు ప్రతిరోజు కూడా మూడు సార్లు పారాణం చేసుకోవడం అనేది అస్త్రుచ యోగానికి కారణమవుతుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క కూష్మాండ దానం చేసుకోవాలి శుక్రవారం రోజున మంగళవారం రోజున బృహస్పతి ప్రీతికరంగా కూడా చేసుకుంటూ ఉండాలి శనగలు బొబ్బర్లు ఈ యొక్క అలసందలు మరియు ఈ యొక్క గోధుమలంతా కూడా గోమాతకు ప్రీతికరంగా నానబెట్టినంతా కూడా ఈ యొక్క గోమాతక అంతా కూడా ఉండడం ఉలవలు కూడా సమర్పిస్తుండడం పెసర్లు కూడా సమర్పిస్తుండడం వల్ల నానబెట్టిన అన్ని కూడా గోమాతకు సమర్పిస్తుండడం ఉండడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి మీకు అంతా కూడా బృహస్పతి మార్పు ఇక్కడ శుక్రుడి యొక్క మార్పు అంతా కూడా అనుకూలత కలుగుతుంది శుక్రుడు అనుకూలంగా ఉండాలి బృహస్పతి ఉచస్థానంలో సంచారం అనుకూలంగా ఉంది అంగార కూడా రాశి మారిన తర్వాత కూడా మీకు అనుకూలత పెరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది చతుర్థ నవమాధిపతి దశమాధిపతి యొక్క రంగం ఉన్నప్పుడు అంతా కూడా ధనయోగం స్థితిస్తుంది అదృష్ట వల్ల గృహయోగం స్థితించడానికి ఆస్కారం ఉంటుంది వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క మరి ఇక్కడ చూసుకుంటే కడ్గమాల స్తోత్రంతో ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేసుకోవడం అదృష్ట కారణమవుతుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధంగా మూలమంత సంఘుటితంగా మీకు అంతా కూడా చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మాతంగేశ్వరి ప్రీతికరంగా ప్రధానంగా రాధశ్యామల యజ్ఞాధికారులు విశేషమైన ద్రవ్యంతో హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగరంగా ఉండాలి బృహస్పతి యోగరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోకరంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగా ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణదీపేశ్వరి వర్ణనన అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగే వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రను కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల అంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యొక్క రంగా ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యొక్క రంగా ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక ఇచ్చే ద్వాదశ స్థానం ఏమేమి చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాదస్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహరుదశ నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏ నడుస్తుంది విదశలో ఏం నడుస్తుంది ఆ దశనాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సామద్రికల్లో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాలు యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా ఆ హస్త సామత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపరిశ్రం చేసుకోవాల్సి ఉంటుంది హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగురు యోగం ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా ఈ పెంచి పోషించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టునంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభానికి కలగడానికి అదృష్టి యొక్క గలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి సంతాయ యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మనదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాని జపాని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిత్ ధనలాభం ధనయుగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి స్వి యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల చెప్ప హోమాది కార్యక్రమాలు దాన హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా భూసంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలున్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణదీపేశ్వరి వారు ఈ యొక్క దేవీ భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాలను నుంచి బయటపడుతూ ఉంటారు మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది మణదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరి ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఆవు ఆవు పాలతో చేసిన పరిగణనం తోటి హోమాది కార్యక్రమాలు శ్రీశూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవుపాలు చేసిన బెల్లం పరవణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం స్థితిస్తుంది అదృష్టమైన గురు కటాక్షలు లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క ఉంటుంది తామర పులతోటి మల్ల పొలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ